ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మన అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు నెలకి భాగంగా అంజనే సాగుల్లో పూజా కార్యక్రమం చేయించి క్యాంపస్ స్టార్ట్ చేస్తున్నాము ఆ అంజనే స్వామి ఆశీస్సులతో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా దగ్గుబాటి ప్రసాద్ గారు గెలుస్తారని మా మనసు కోరుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి పార్శ్వేదిక అయినటువంటి దెక్కువార్టాన్ని ఎమ్మెల్యేగా ఎదుర్కోవడం చాలా సూపర్వనం ఎందుకంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు నిరుద్యోగ నిర్మూలన వలసలు అలగడతానండి చాలా గొప్పవాటం చెప్పాడు అందుకు అనంతరం పరిధిలో ఆయన కృతజ్ఞత తెలియజేస్తున్నాము ఆయన గెలిచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అలాగే ప్రతి ఇంటికి పోయి ప్రతి గడపకు పోయి ఆయన పోటీ అభ్యర్థిస్తున్నాము ఒక పారిశ్రామిక ఉండి యువతని ఆదర్శంగా తీసుకొని మీకు ఉద్యోగాలు తెప్పిస్తాను పారిశ్ర పరిశ్రమ తెప్పిస్తాను అండర్గ్రౌండ్ తెప్పిస్తాను మార్కెట్ యాడ్ దగ్గర డంపర్ యార్డు తరలిస్తాను డంపింగ్ యార్డు తరలిస్తానని చెప్పి ఇవ్వడం చెప్పింది తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఇవన్నీ చూపిస్తామని అన్యాయ సంతా చెప్తున్నాము ప్రజలారా ఒక్కటి ఆలోచించండి గత ఐదేళ్ళు ఈ అరాచక పాలనలో అంతా అణిగిపోయినాము అనేక సమస్యలు ఎదుర్కొన్నాము తినడానికి ఇబ్బంది పెట్టినాము కూలీ లేదు నాలు లేదు కూలీలు చేసుకునే వాళ్ళకి కానీ పనులు లేక ఇసుక వాళ్ళంతా అక్కడ అమ్ముకొని బయలుదారులకు కానీ బైండర్స్ కానీ ప్లంబర్స్ కానీ కూలీలు లేకుండా పనులు లేకుండా చేశారు అదేవిధంగా ఆ రోజు గ్రౌండ్ తెచ్చిన తర్వాత ఓటు అడుగుతాను స్టేట్మెంట్ ఇచ్చాడు రోజు అండర్ గ్రౌండ్ తేడా వాళ్ళు ఇట్లా ఓటు అడుగుతారో ఆయన మేము అడుగుతున్నాము అండ్ అదేవిధంగా మూడు ఆడోళ్ళకి మూడు సీట్లు స్థలం ఇచ్చి ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టించి ఆ తర్వాత ఇచ్చేస్తామన్నారు ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఆడపామ కానీ మూడు సెంటు ఇచ్చి పాపని పోలేదు వెయ్యి దాడితేనే ఆరోగ్యశ్రీ అన్నారు ఇంతవరకు ఆరోగ్య ఊసే లేకుండా పోయింది లాస్ట్గా ఆరోగ్యశ్రీ హాస్పిటల్ బంద్ చేస్తున్నాయి చాలా దౌర్భాగ్యమైన పాలన ఈ పాలన పోయి తెలిసే పాలన రాళ్ళని ప్రజలు కోరుకుంటున్నారు మేముగానే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అంబికాలోచ్చబాటి ప్రసాద్ ఇద్దరు గెలవాలని గెలిపియాలని ప్రజలు కోరుతున్నాము పదో డివిజన్ ఆంజనేయ సంఘంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న గారికి ఓటు వేసి వేయించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ అనంతపుర మర్భంలో ఎన్డీఏ కూటమి అంబికా లక్ష్మీనారాయణ అన్న ఎంపీగా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఎమ్మెల్యేగా నిలబడినారు ఆంధ్రప్రదేశ్ డానియల్ అనంతపురం తెస్తానని చెప్పి